మీ ఆడపడుచుది మీది బాండింగ్ బాగుంటది, ఇంత హెల్దీ బాండ్ ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారని నాకు కమెంట్స్ వస్తుంటాయి. మీకు ఈ వీడియోలోనే ఒక ఎగ్జాంపుల్ చూపించేస్తాను రండి. ఇది మా అల్లుడు హైదరాబాద్ నుంచి వచ్చిన రోజు తీసిన వీడియో. ఆ రోజు పిన్ని మమ్మల్ని లంచ్ కి ఇన్వైట్ చేసింది. నాకు కొంచెం ఒంట్లో అనీజీగా ఉండి ఈ పిల్లలు వేసుకుని ఎక్కడొస్తానులే పిన్ని, రేపు ఎప్పుడైనా వస్తానులే అని చెప్పి. ఈ సిచ్యువేషన్ ని అర్థం చేసుకుంటే ఒకలా ఉంటది, అర్థం చేసుకోకపోతే ఒకలా ఉంటది. నేను పిలిస్తే రాననింది అని ఆవిడ ఫీల్ అయింది అనుకోండి, అది వేరేలా పోతది. అలా కాకుండా సరే నేనే అన్ని వండుకొని వస్తానమ్మా, నువ్వు రైస్ కుక్కర్ లో పెట్టేసే అని చెప్పింది. నేను పిన్ని వచ్చేలేకి రైస్ వండి పెట్టాను. పిన్ని వచ్చేటప్పుడు చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై, రసం అన్ని చేసుకొని వచ్చింది. హ్యాపీగా అందరం కూర్చొని తిన్నాం. గారెలకి పప్పు నానబెట్టిందంట, వచ్చేటప్పుడు ఆ పప్పు కూడా తీసుకొచ్చేసింది. ఈవినింగ్ ఇక్కడికి వచ్చాక చికెన్ పులుసు పెట్టుకొని వడలు వేసుకొని అందరం కలిసి తినేసాము.
వంట రూమ్లో తింటున్నారు కడుపుఆత్రపోళ్లు అని అటు కూర్చోమని కామెంట్లు పెడతారు.
ఏం కామెంట్లు పెడతారు పిన్ని?
కడుపుఆత్రపోళ్లు వంట రూమ్లోనే తింటున్నారు, ఒక దగ్గర కూర్చొని తినొచ్చు మీ ఫ్యామిలీ అంటారు.